అందరికీ నమస్తే. ఈరోజు ముఖ్యంగా మనం వరిలో వచ్చే ప్రధానమైన సమస్య mogipurugu, అలాగే ఇప్పుడు ఎవరెవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో దాని గురించి ముఖ్యంగా మాట్లాడుకుందాం. చాలా రోజుల నుంచి నాకు చాలా ఫోన్స్ వస్తున్నాయి, ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది. మనకి ఈ మ ఈ మధ్యన వీడియో చేయడానికి నాకు కుదరలేదు కాబట్టి చేయలేకపోయాను. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మనకు డిసెంబర్లో వేసిన వాళ్ళకి mogipurugu అనేది చాలా ఉధృతంగా వస్తుంది. ఇప్పుడు వాతావరణం కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకు సరైన వాతావరణం లేదు. దాంతో కూడా మనకు మనకు mogipurugu అనేది చాలా తీవ్రంగా వస్తుంది. అది దొడ్డు రకాలే కాదు, సన్న రకాలే కాదు, దేనికైనా విపరీతమైన mogipurugu అనేది వస్తుంది. దాని నుంచి మనం వరిని ముఖ్యంగా ఎలా కాపాడుకోవాలి, అలాగే మొగిపురుగే కాకుండా ఇంకా ప్రధానమైన సమస్యలు ఏంటి అనేది మనం చూసుకుంటే మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. మనకి ముందు చూసే వరి చూడండి, ముందు కనిపించే వరి దాదాపు ఇది ఎనిమిది నుంచి పది రోజులు అవుతుంది నాటేసి. పది రోజులకే మనకు mogipurugu అనేది స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా మనం రైతులు ఎలా వరిని కాపాడుకోవాలి mogipurugu రాకుండా అనేది మనం చూసుకున్నట్లయితే, నేను ఇంతకుముందు వీడియోలో చాలా వీడియోలో చెప్పాను. అలా చేసుకుంటే మనకు కొంతవరకు అనేది చాలా వరకు, కొంతవరకు కాదు చాలా వరకు అనేది mogipurugu అనేది కంట్రోల్లో ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే చాలా వరకు నాట్లు అయిపోయాయి, ఇంకా కూడా నాట్లు వేసేటివి చాలా ఉన్నాయి. నాట్లు వేయని వాళ్ళైతే నారు ఇంకొక వారం నుంచి పది రోజులు అయితే నాటేస్తా అనేటప్పుడు త్రీ జీ గుళికలు కానీ, లేదంటే క్లోరాంత్రనిప్రోల్ గుళికలు కానీ ఏదైనా వాడుకోండి. అలా వాడుకున్నట్లయితే మనకు mogipurugu అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. మీకు ఒకవేళ గుళికలు చల్లని టైం లేకపోతే మనకు క్లోరాంత్రనిప్రోలు మనకు మందు కానీ, లేదంటే మనకి ఇంకా క్లోరోపైరిపాస్ కానీ, మనకు బైఫెంత్రిన్ కానీ క్లో ఏదో ఒకటి మీరు స్ప్రే చేసుకోండి. అలాగే పండాకు ఏదన్నా మీకు ఇంకా వేరే మనకు కనిపించినట్లయితే మనకు నాటివో కానీ, అమిస్టార్ కానీ, సాఫ్ కానీ, మ్యాంకోజెబ్ కానీ, కార్బంటిజం కానీ ఏదో ఒకటి మీరు స్ప్రే కంపల్సరీ చేసుకోండి. ఎందుకు అంటే అది అక్కడ స్ప్రే చేసినప్పుడు మనకు దానికి ఏమైనా ఆకుల మీద అవశేషాలు ఉండి mogipurugu ఉన్నా కూడా మీకు దాదాపు పదిహేను రోజుల వరకు మీకు ప్రధాన పొలంలో ఎటువంటి mogipurugu అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనం ముఖ్యంగా mogipurugu రాకుండా చేయవలసిన మరొక జాగ్రత్త, నాటు వేసిన పన్నెండు రోజులకే మీరు మర్చిపోకుండా ఎట్టి పరిస్థితిలో మా పన్నెండు రోజులకే మీరు గుళికలు అనేది వాడుకోవాలి మొగిపురుగుకు సంబంధించినవి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. కొంతమంది ఓన్లీ గంట మందులే చల్లుతారు, కొంతమంది mogipurugu చల్లుతారు, mogipurugu గుళికలు. నేను చెప్పేది ఏంటంటే మొగిపురుగుకు సంబంధించిన గుళికలే వాడుకోండి. ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే మనకు అందరూ ఎక్కువగా తీసుకునే గుళికలు నేను చెప్తున్నాను. మా మామూలుగా మార్కెట్లో ఈ మధ్యన చూసుకున్నట్లయితే మనకు బారోజ్ గుళికలు అనేది బాగా వాడుతున్నారు లాస్ట్ ఇయర్ నుంచి. తర్వాత మనము మరొక గుళికలు చూసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీ విటాకో గుళికలు అనేది బాగా వాడుతున్నారు. మనకు బారోజ్ అయితే ఎకరానికి వచ్చి మూడు కిలోలు, విటాకో అయితే ఎకరానికి రెండున్నర కిలోలు, మనకు కెల్డాన్ ఫోర్ జీ అయితే ఎకరానికి ఎనిమిది కిలోలు, మనకు కార్బోఫ్యూరాన్ త్రీ జీ అయితే ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోలు వాడుకోవాలి. ఇది వాడుకునేటప్పుడు రైతన్నలకు ఒక జాగ్రత్త ఏం తీసుకోవాలంటే నీరు అనేది పల్చగా, ఇప్పుడు మనకి ఈ వరిలో ఎంత కనబడుతుందో ఇప్పుడు చూడండి, ఒక ఇంచు వరకు ఉన్నాయి ఇక్కడ వాటర్. అంత పల్చగా పెట్టి మీరు చల్లుకున్నట్లయితే మీకు సూపర్ పనిచేస్తుంది. ఏ గుళికలైనా ఎక్కువగా నీళ్ళు పెట్టక పెట్టకూ పెట్టకండి. ఎందుకు అంటే ఈ వాటర్ ఎక్కువ ఉంటే మనకు రెండు నష్టాలు ఉన్నాయి. నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటి అంటే ఆ నీళ్ళ శాతం ఎక్కువ ఉన్నప్పుడు నీళ్ళకే ఎక్కువగా పోయే అవకాశం ఉంటుంది. నీరు ఆవిరై మనకు వరికి అనేది తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, మందు విష ప్రభావం అనేది. ఇంకోటి ఏంటంటే నీళ్ళు ఎక్కువగా ఉంటే మనకు ఒక మడి నుంచి ఒక మడికి పోయే ప్రమాదం ఉంటుంది. ఏమన్నా మనకు రంధ్రాలు గిట్లా పోయి బయటి వాళ్ళ మళ్ళకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు కొంతవరకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నీళ్ళు తక్కువ ఉంటే మనకేంటంటే తొందరగా ఇనికి ఆ మందు విష ప్రభావం అనేది మన మొక్కకే పూర్తిగా వచ్చి మనకు మొగి పురుగు రాకుండా అలాగే aakuchuttu purugu రాకుండా కూడా మీకు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు మరొక విషయం చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు మనకు ఎండాకాలంలో మనకు జింకు ధాతు లోపం అనేది వరికి చాలా తీవ్రంగా వస్తుంది. ఈ జింకు ధాతుకు కంపల్సరీ ప్రతి ఏసంగిలో మీరు జింక్ అనేది భూమిలో చల్లుకోవాలి ఎట్టి పరిస్థితులలో. చిలేటెడ్ జింక్ కానీ, చిలేటెడ్ జింక్ అయితే ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ గ్రాము ఇసుకలో కలిపి చల్లుకోవాలి. అలాగే మనకు సల్ఫేట్ జింక్ అయితే మనకు ఫర్టిలైజర్ వాడకంటే, అంటే మీరు నాటుకంటే వారం ముందు చల్లుకోండి. అది దాన్ని ఒక ఇసుకలో కలిపి చల్లుకుంటే మీకు చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఈ జింకు ధాతు లోపం ఉండడం వల్ల ఏంటంటే ప్రధాన మొక్క గిడసబారి మనకు నాటు వేసింది వేసినట్టే ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ జింక్ అనేది వాడుకోవాలి. ఒకవేళ వాడుకొని మీకు ఉంటే మీరు స్ప్రే అనేది కంపల్సరీ చేసుకోండి. ఫస్ట్ డోస్లో నాటు వేసిన పదిహేను రోజులకే మీరు జింక్ అనేది స్ప్రే చేసుకోవాలి. అంటే ఒక వన్ మంత్లో రెండు సార్లు స్ప్రే చేసుకోండి. Zinc chelated zinc twelve percent E D T A అనేది స్ప్రే చేసుకోండి. అలాగే ఇప్పుడు పురుగు విషయంలో చూసుకున్నట్లయితే చాలామంది mogipurugu బాగా తీవ్రంగా ఉన్నదని చెప్తున్నారు రైతులు. మనకు మంచిగా పురుగు మీకు చాలా వరకు రిజల్ట్ మంచిగా ఉండాలంటే మనం మార్కెట్లో వన్ ఆఫ్ the best మందులు ఏంటో చూద్దాం. ఇప్పుడు మీకు mogipurugu ఆశ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ మనము జాగ్రత్తగా ఉంటే చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. ఇలా జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొంతవరకు మొగి వచ్చే అవకాశం ఉంది. మీకు తల్లి రెక్కల పురుగు కనిపించింది, మనకు ఆకుకు గుడ్లు కనిపిస్తున్నాయి అన్న అనే అవకాశం మీకు కనిపించినట్లయితే మనం మం మార్కెట్లో మంచి మందు చూసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీ నుంచి ఈ మధ్యనే రిలీజ్ అయిన మందు incipio అనే మందు దొరుకుతుంది. అది ఎకరానికి వచ్చి వన్ ట్వంటీ ఎంఎల్. అది మొక్క బాగా తడిచే విధంగా ప్రతి కర్ర మిస్ కాకుండా నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు అనేది కంపల్సరీ వాడాలి. అలా మీకు ఎంత తడిచే విధంగా కొట్టుకుంటే అంత బాగా పనిచేస్తుంది అది. మీకు అది వాడి చూడండి ఒకసారి. మనకు మార్కెట్లో రైతన్నల ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది. అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దాదాపు ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు పురుగు అనేది కంట్రోల్లో ఉంటుంది. మళ్ళీ చూసుకుంటే రెండో మంచి మందు మనకు బేయర్ నుంచి వయగో అని ఉంది. అది కూడా ఎకరానికి వంద ఎంఎల్. అది కూడా మంచి రిజల్ట్ ఉంది. దాని దాని ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే మనకు ధనుక కంపెనీ నుంచి మోటార్ అనే మందు దొరుకుతుంది. దాంట్లో cartap hydrochloride seventy five percent ఉంటుంది. అది కూడా చాలా బాగుంది రిజల్ట్. ప్రజెంటు ఈ మూడు మందులలో మీరు దేన్నో ఒకదాన్ని స్ప్రే చేసుకోండి. మీకు ఏది అందుబాటు ధరల్లో ఉంటే మీకు నచ్చిన మందు అనేది స్ప్రే చేసుకోండి. దాని కాంబినేషన్లో ఎనీ ఫంగిసైడ్ కలుపుకోవచ్చు. సాఫ్ కానీ, అంటర్కాల్ కానీ, అకోరిల్ కానీ, గ్లోయిట్ కానీ, జెడ్ సెవెంటీ ఎయిట్ కానీ, అవతార్ కానీ దాంట్లో ఏదైనా కలుస్తుంది, కలుపుకోవచ్చు. మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్లో వచ్చే పండాకు కానీ, ఎర్రబొమ్మిడి కానీ, ఆకుమచ్చ కానీ, మనకు జాజు రోగం కానీ, చిన్న చిన్న మచ్చలు కానీ, పొడతెగులు కానీ ఎలాంటివి ఉన్నా కూడా పోతాయి. మనకి ఈ మధ్యన చూసుకున్నట్లయితే ఈ వరలకు కొంతమంది వరలలో verukullu అనేది కూడా ప్రధాన సమస్యగా ఉంది. ఈ verukullu అలాగే mogipurugu రావడానికి మరికొన్ని కారణాలు చూసినట్లయితే మనకి ఇరవై ఇరవై సున్నా పదమూడు అలాంటివి కానీ సల్ఫర్ కానీ ఇలాంటివి వాడడం వల్ల సల్ఫేట్ ఇంజూరీ అనేది వచ్చి మీకు verukullu అనేది బాగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఫర్టిలైజర్ వాడకుండా మిగతా మిగతా ఫర్టిలైజర్స్ వాడుకోండి. ఈ సల్ఫేట్ ఇంజూరీ అనే ప్రాబ్లం వచ్చి verukullu వచ్చి మీకు మొక్కలు చనిపోయినట్లు గ గ్రహించినట్లయితే మీరు ఎక్కువగా ఆర ఆరబెట్టుకోండి మీ వరిని. దాదాపు ఒక ఐదారు రోజులు ఆరబెట్టుకొని చీమ పలుగు వచ్చినట్లయితే వచ్చేంత వరకు ఆరబెట్టుకొని మళ్ళీ నీళ్ళు అనేది పెట్టుకోండి. అలా దాదాపు ఒక నాలుగైదు సార్లు చేసుకుంటే కొంతవరకు మీకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేయవలసిన ఇంకో పని ఏంటంటే అలాంటి verukullu వచ్చినప్పుడు బాగా ఆరబెట్టుకొని మధ్యలో ఆగ్రోమిన్ సాయిల్ అనేది దొరుకుతుంది, దాన్ని ఎకరానికి పది కేజీలు చల్లుకోండి. అలాగే పైపాటుగా కూడా ఒకసారి ఆగ్రోమిన్ మ్యాక్స్ అనేది స్ప్రే చేసుకోండి, ఒకసారి త్రిబుల్ నైన్టీన్ అనేది స్ప్రే చేసుకోండి. చాలా వరకు మీకు కంట్రోల్ ఉంటుంది verukullu అనేది. అలాగే మీకు ఇంకా ఇవే కాకుండా ఏమైనా సమస్యలు మీకు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.